పోండి. కుడికాలు పెట్టి కుడికాలు పెట్టి లోపలికి.
అమ్మవారికి తాకిచ్చు, ఇక్కడ తాకిచ్చి ఒక అడుగులు పట్టుకొని వెనకాల కట్టేసుకుంటే మీరు కట్టండి. లేదంటే మేము కట్టమనే కట్టాం. ట్రై చేయిపో, కట్టుకోండి మీరు. నేను మొన్న కట్టినా.
కుడికాలు.
సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభైవ సంవత్సరానికి అడుగెడుతున్న శుభ సందర్భంగా మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి ఒడిబియ్య కార్యక్రమం ఏర్పాటు చేశాము. అలాగే మాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మహిళలు, అవోపా మహిళా విభాగం వారు మాకు ఎంతో దగ్గరుండి సేవలు చేస్తూ ఎన్నో కార్యక్రమాలు పాల్గొంటూ మాకు అభివృద్ధిని మమ్మల్ని ఇంత ఈ పూర్తి చేసి వాళ్ళందరూ మమ్మల్ని హైలైట్ చేసినందుకు వారందరి ఆడపడుచులందరికీ ఈరోజు ఒడిబియ్యం పెట్టాలని మా అవోపా సంస్థ నిర్ణయించుకున్నాము. వారందరికీ కూడా ఈరోజు కుటుంబ సమేతంగా ఒడిబియ్య కార్యక్రమం ఆడపడుచులందరికీ ఒడిబియ్యం పెడుతున్నాము. కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులతో మేమందరము ఈరోజు ఈ ఈ సంస్థను ఈ యాభై సంవత్సరాలు దిగ్విజయంగా జరుపుకోవాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి.
ఈరోజు నెల్లూరు ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ మన నెల్లూరు శాఖ నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని స్వర్ణోత్సవ సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా మన కులదైవం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపించి మా నెల్లూరు ఆడపడుచులందరికీ కూడా ఒడిబియ్యం పోసే కార్యక్రమాన్ని చేపట్టాము. మరి మా సభ్యులందరూ కూడా మహిళా తల్లులు, అలాగే అవోపా సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తున్నారు. వారందరి సమక్షంలో ఈరోజు ఇంతటి మంచి వినూత్న కార్యక్రమం చేపట్టాము. ఈ యొక్క కార్యక్రమం అందరికీ ఆదర్శం కావాలి. ఈ సందర్భంగా మన అమ్మవారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. మా అవోపా చేసే సేవలు ఇంకా భవిష్యత్తులో మంచి మంచి సేవలు మా చేత చేయించాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని వేడుకుంటూ జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి.
మా అవోపా సంస్థ స్థాపించి తర్వాత గోల్డెన్ జూబ్లీ ఇయర్లోకి ఈరోజు అడుగు పెడుతోంది. అందువల్ల ఏదన్నా ఒక వినూత్న కార్యక్రమంతో ఈ సంవత్సరం స్టార్ట్ చేసి ఈ సంవత్సరం అంతా కూడాను వివిధ కార్యక్రమాలతోటి ఈ జయప్రదం చేయాలనే కోరిక మా అందరికీ ఉండింది. దానికి గాను ఈ వడిబియ్యం కార్యక్రమంతో మొదలు పెడదాము అని మా అధ్యక్షుల వారు ఆరవేటి చంద్రశేఖర్ గుప్తా గారు సంకల్పించారు. ఆ సంకల్పానికి మిగిలిన సభ్యులందరూ సహకారం అందించి అమ్మవారు ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలని అనుకున్నాము. అది ఏ విధంగా చేయాలనేది ఆలోచన మాకు ముందైతే అప్పటికప్పుడు స్ఫురించలే. ఒక క్షణం మేమందరం సభ్యులమందరం కలిసి ఆలోచించి మాట్లాడిన తర్వాత ఇంతకాలం సేవలు అందించినటువంటి పాస్ట్ ప్రెసిడెంట్స్కి గౌరవం దక్కితే బాగుంటుంది, ఇన్ని సంవత్సరాలు ఒక పిల్లర్స్ లాగా వాళ్ళందరూ కష్టపడితేనే ఈ రోజుకి ఈ యాభై సంవత్సరాలకు వచ్చింది మన సంస్థ అన్న ఉద్దేశంతో వాళ్ళని గౌరవించుకుంటే సంస్థను మొత్తం గౌరవించ గౌరవించినట్లే అవుతుందన్న ఉద్దేశంతో వాళ్ళు మమ్మల్ని తోబుట్టువులుగా భావించి మాకు ఈ ఒడిబియ్యం కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిసారి మా పుట్టింటి నుంచి ఒక్క రూపాయి వచ్చినా ఒక గాజు వచ్చినా కూడా ఎవరికైనా ఏ ఆడపిల్లకైనా సంతోషం ఉంటుంది. అది మేమందరం ఈరోజు అనుభవిస్తున్నామంటే దానికి కారణము సంకల్పం గుప్తా గారిదైతే ఆశీస్సులు అమ్మవారివి. దానికి సభ్యులందరూ సహకరించి తగిన ఏర్పాట్లు చకచక మూడు రోజుల వ్యవధిలో ఈ కార్యక్రమాన్ని మేము చేయగలుగుతున్నామంటే అమ్మవారి కృప తప్పితే ఏమీ లేదండి. ధన్యవాదాలు.
Thank you. ప్రత్యేక పూజలు నిర్వహించాము. మీ అందరికీ అమ్మవారు కూడా ఆశీస్సులు అందించారు. దీంట్లో భాగంగా మా అధ్యక్షులు ఆర్విడి చంద్రశేఖర్ గుప్తా గారు మన ఆడపడుచులకు ఒడిబియ్యం పోస్తే బాగుంటుందని ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. మరి ఎవరికి ఒడిబియ్యం పోయాలి? సంఖ్యాపరంగా చూస్తే వందల మంది మహిళలు ఉన్నారు మా అవోపా మహిళలు. కాకపోతే మా రూపా మేడం గారు మాకు ఒక సలహా ఇచ్చారు. ఈ నలభై సంవత్సరాలు ఎవరైతే అవోపాకు వారు సేవ చేశారో వాళ్ళ నాయకత్వాన్ని గుర్తిస్తూ అలాంటి ఆడపడుచులను గుర్తించి వారికి ఒడిబియ్యం పోస్తే బాగుంటుందనే సూచన చేశారు. ఆ సూచన మా అందరికీ నచ్చింది. నేనైతే ఏం సలహా చెప్పానంటే అందరినీ లాటరీ ద్వారా తీసి ఆ లాటరీ ద్వారా వాళ్ళకు చేస్తామని అనిపించింది. కానీ మేడం గారు మంచి ఆలోచన చేసిన తర్వాత అదే బాగుందని చెప్పేసి ఎవరైతే మా మహిళా విభాగం అవోపాకు సేవలు అందించారో ఆ మహిళా తల్లులకు ఈరోజు ఒడిబియ్యం పోసే కార్యక్రమం చేపట్టాము. అది చాలా మంచి ఆలోచన, మంచి సాంప్రదాయము. ఏ సేవా సంస్థ అయినా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే మన అవోపా స్ఫూర్తితోటి ఇతర సంస్థలు కూడా చూసి తెలుసుకొని వాళ్ళు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటూ మీరందరూ సహకరించండి. వాస్తవంగా కొన్ని కానీ ఈ ఒడిబియ్యం కార్యక్రమం అనేది సాయంత్రం పూట సూర్యాస్తమయం తర్వాత పెట్టకూడదని చెప్పేసి తెలుసుకున్న తర్వాత మస్తానరావు గారు, మీ పేరు జ్యోతి గారు, మా బాలాజీ నగర్లో వెలుస్తున్న సీతారామ మందిరానికి అధ్యక్షత వహిస్తున్నారు.
నువ్వు కూర్చోవాలా, నేను కూర్చోవాలా? ఆడ ప్రియా వచ్చి
వారి ద్వారా ఆ ఆడపడుచులకు మీరు క్యారింగ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇవ్వండి అమ్మా.
మా ఇవ్వండి
క్యారీ అందించే వాళ్ళు ఎవరు? ఏ బ్యాగులోనే పెట్టుకుంటే ఎట్లా?
సార్, తెస్తున్నాం సార్. మా కింద కవర్తో ఇచ్చేయమ్మా.
కవర్ కూడా
ఇదిగో శారీ, ప్రతి శారీ మీద ఈ ఫోటో పెట్టండి. ప్రతి శారీ మీద ఫోటో పెట్టకూడదు.
ఇది ఇక్కడ పెట్టేసి సార్ అటు మా కుంకుమ, మా కుంకుమ తట్ట తీసుకో. ఏం కావాలా? కుంకుమ తట్ట. జ్యోతి గారు ఉన్నారు, స్రవంతి నువ్వు రమ్మ.
అమ్మా, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
మీరిద్దరు చెరో పక్క నుంచోండి. ఈయన చెరో పక్క నుంచోండి, ఒకే రకం చీరల్లో ఉన్నారు. మీరు ఫస్ట్
ఫోటోకు లైన్ క్లియర్ చేయండి, ఫోటోకు లైన్ క్లియర్ చేయండి. అందరూ అడ్డమంటే ఫోటో రాదు. మేడం మీరు వద్దు మేడం, మీరు కావాలంటే తర్వాత తీసుకోండి.
అటు ఇటు అటు ఇటు దూరం నుంచి ఫోటోలు తీయండి.
అవి గ్రూప్లో వచ్చేస్తాయిలేనండి.
ఓకే ఓకే నీవు కూడా అంటే వెనక్కి రావాలి.
మా ఇంకొక సెట్
సైడ్ పోండి
కింద ప్లేట్ కూడా ఇచ్చేయండి.
మేడం. ఒకసారి ఈ పట్టు మేడం కూడా ఇటు చూడండి అందరూ. మేడం మీరు పోండి, మీరు వస్తారా? ఒక్కరు ఆయన పోనేయండి.
మీరు అంకుల్ నుంచోండి.
అంతే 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 అంతే. వచ్చారు.
రైట్ అండి.
ఓకే అమ్మా ధనలక్ష్మి గారు,
అక్కడ వెళ్ళి నుంచోండి. అక్కడి నుంచి వెంటనే తట్ట తీసేసి అక్క ఇటు వచ్చి
మీరందరూ క్లియర్ చేస్తే వాళ్ళు సెక్రటరీ సెక్రటరీ మిస్సెస్ వస్తారు. ఎవరు ఇస్తున్నారు?
స్పీడ్గా వస్తుంది మనకు. దీపంలే.
ఒక్క నిమిషం.
తర్వాత
అది విజయ్ మేడం ప్లేట్ ఇచ్చేసి.
బాగా సైడ్ రండి.
అన్ని ఆల్రెడీ వెళ్ళిపోయి ఇప్పటికే. అలాగే స్ట్రైట్ గా.
సార్ ఆంజనేయులు గారు, ఇంతకుముందు హనుమంతరావు
అమ్మా నెక్స్ట్ సాయి సువర్ణ వచ్చారా?
ప్లేట్ ప్లేట్ ఇచ్చేసి కావ్య.
రెండు వేల పదిలో వాయుగండ్ల సాయి సువర్ణ గారు.
అర్జెంట్
రన్ను మీకోసం వచ్చాను.
సరే, దాన్ని పెడతాను.
సార్ ఏంటంటే అంతా వీడియో తీయమన్నాడు సార్. సార్
మీరు ఇటు వచ్చేయండి సార్. హనుమంతరావు గారు ఫోటో ఫోటో రావాలి. ఓకే, ఇటు చూడండి మేడం. ఒక అక్షింతలు వేస్తున్నారా? మీరు పట్టుకోండి అమ్మా. అది ఇట్లా చూడండి. అక్షింతలు వేసేటప్పుడు చూడాలి అందుకని. అదే ఊరికట్ట పెట్టండి.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఓకే.
అది.
మేము ఎవరినైతే నిర్దేశించి నిర్ణయించుకున్నామో.